దేశంలో గ్యాస్ వినియోగదారులకు modi సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకోసం మీకు ఉపయోగపడే వీడియో అన్నమాట. దేశవ్యాప్తంగా ఎవరైతే గ్యాస్ వినియోగిస్తున్నారో వారందరికీ కూడా modi మొత్తం కూడా మార్పు అయితే చేశారనమాట. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే అందరూ కూడా గ్యాస్ సిలిండర్ల ద్వారా గ్యాస్ అయితే వినియోగిస్తున్నారు. సిలిండర్ పూర్తయిన వెంటనే మనం సిలిండర్ బుక్ చేసుకొని గ్యాస్ సిలిండర్ అయితే ఇడిపించుకుంటున్నాం కదా. సో ఇప్పుడు కొత్త విధానంలో అయితే తీసుకురాబోతున్నారన్నమాట. ఇక్కడ నుంచి గ్యాస్ సిలిండర్లు అయితే ఉండవు. అవును, గ్యాస్ సిలిండర్లు అయితే ఇక్కడ నుంచి అయితే ఉండవు అనమాట. సో modi గారు మళ్ళీ గెలిచిన తర్వాత, గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 3-4 నెలల్లోనే ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక గ్యాస్ సిలిండర్లు అయితే ఉండవు అనమాట. మరి గ్యాస్ని ఎలా పంపిణీ చేస్తారంటే, ఇప్పుడు పైపులు అయితే కనిపిస్తున్నాయి కదా మీకు ఇక్కడ గొట్టాలు. ఈ పైపుల ద్వారా, ఇటువంటి పైపుల ద్వారా పెద్ద పెద్ద పైప్ లైన్లు అయితే వేసి వాటి నుంచి డైరెక్ట్గా ఇళ్ళకే కనెక్షన్ అయితే ఇస్తారంట. సో ఇళ్ళకి డైరెక్ట్గా ఇళ్ళకి కనెక్షన్ ఇస్తే డైరెక్ట్గా అక్కడి నుంచే గ్యాస్ అయితే స్టవ్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి, కనెక్ట్ చేసుకోవాలి. సో ఆ విధంగా ఏదైతే అమెరికా, లండన్లో అభివృద్ధి చెందిన దేశాల్లో గ్యాస్ అయితే సరఫరా చేస్తూ ఉంటారో అదేవిధంగా ఇండియాలో కూడా సరఫరా చేస్తామని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. మీకు ఇటువంటి పెద్ద పెద్ద ట్యాంకులు పైప్ లైన్ల ద్వారా అయితే గ్యాస్ తీసుకొచ్చి ఇంట్లకైతే పంపిణీ అయితే చేస్తారన్నమాట. భూగర్భంలో ఈ లైన్లు అయితే వేసుకెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఈ కొత్త విధానంలో గ్యాస్ సరఫరా అయితే కాబోతుంది. ప్రతి ఒక్క గ్యాస్ సిలిండర్కి ఇదైతే తెలియాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.